హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అందరూ మనలాగే మంచివాళ్లే ఉంటారనుకోవడం మన మూర్ఖత్వం. ప్రతి మనిషి మాటలతోనూ మనసును గెలుచుకోవచ్చు, కానీ పనులతోనే నిజమైన స్వభావం అనేది తెలుస్తుంది. మన అభిమానం, మన నమ్మకం, గౌరవం అనే మూడు శక్తివంతమైన భావాలు కొందరు మోసగాళ్ళు తమ ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఉంటారు. నిజంగా మనకు ప్రాముఖ్యత ఉన్న వాళ్ళని తెలుసుకోవడము, మోసం చేసే వాళ్ళను గమనించడం కూడా జీవితంలో ఒక కీలక నైపుణ్యం. ఎందుకంటే ఒక మంచి మనసు ఎంత బలహీనంగా ఉంటుందో అది ఒక మోసగాడికి అంత బలంగా దొరుకుతుంది. అందుకే ఈ వీడియోలో మనల్ని మోసం చేసే వాళ్లకు కనిపించే పది ముఖ్యమైన లక్షణాల గురించి మాట్లాడుకుందాం. ఈ లక్షణాలు గుర్తుంచుకుంటే మీరు మోసపోకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తి ఎండ్ వరకు చూడండి. అలాగే లైక్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మనల్ని మోసం చేసే వ్యక్తుల్లో సాధారణంగా కనిపించే పది ముఖ్యమైన లక్షణాలు తెలుసుకుందాం. ఇవి పూర్తిగా ఎవరి నడవడికి సరిపోలకపోయినా చాలా సందర్భాల్లో ఈ లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ముందుగా ఒకటి, ఎక్కువగా మాటలతో ఆకర్షించేవాళ్ళు. అయితే ఈ ఎక్కువగా మాటలను ఆకర్షించే వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ విశ్వాసం పొందాలన్న ఉద్దేశంతో ఎప్పటికీ బాగా మాట్లాడుతూ ఉంటారట. తమకున్న సద్భావాన్ని నిరూపించేందుకు ఎక్కువగా హామీలను ఇస్తారు. రెండవది, తమను తాము చాలా మంచి వాళ్ళుగా చూపించేవాళ్ళు. నేను నిజాయితీగా ఉండేవాడిని, నాకంటే నీ కోసం ఎక్కువ ఆలోచించేవాడిని వంటి మాటలతో బలమైన నమ్మకం కలిగిస్తారు వీరు. అసలు నిజాయితీ ఉన్నవాళ్ళు తన గురించి అలా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక మూడవది, అవసరమైనప్పుడు మాత్రమే గుర్తు పెట్టుకునేవారు. మన జీవితంలో చాలామంది వారికి అవసరమైనప్పుడే మనల్ని వాడుకుంటూ ఉంటారు. తమకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే మీతో స్నేహం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అవసరం పూర్తయ్యాక పూర్తిగా మర్చిపోతారు. ఇక నాలుగవది, తమ తప్పులను ఎప్పటికీ ఒప్పుకోరు. వీరు ఎప్పుడు తప్పు జరిగితే తప్పు మీపైనే నెట్టేస్తూ ఉంటారు. తాము ఎప్పుడూ సరిగ్గానే ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. ఇక ఐదవది, ఇతరులను తప్పుగా చూపిస్తూ తమను పైకి తీయడం. అంటే మిగతా వాళ్ళను చెడుగా మాట్లాడుతూ తమ గొప్పతనాన్ని వారిలో చూపిస్తారు. ఎప్పుడు తాము వారికంటే మెరుగైన వాళ్ళమని చెప్పేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారట. ఇక ఆరవది, హఠాత్తుగా ప్రేమ లేదా శ్రద్ధ చూపించడం. హఠాత్తుగా మీ మీద మమకారం చూపించడం, శ్రద్ధ పెట్టడం ఇవన్నీ వ్యూహంగా చేస్తూ ఉంటారు. అది నిజమైన శ్రద్ధ కాదని అర్థం చేసుకోవాలి మనం. ఇక ఏడవది, పర్సనల్ విషయాలు బయట పెడతారు. మీరు చెప్పిన రహస్యాలు గౌరవించకుండా ఇతరులతో పంచుకుంటూ ఉంటారు. వీరితో జాగ్రత్తగా ఉండాలి. ఇది నమ్మకానికి ఘాతకమైన ముఖ్య లక్షణం అన్నట్లు. ఇక ఎనిమిదవది, సెంటిమెంట్ మీదతో ఆడుకుంటారు. దయ, కనికరం, ప్రేమ అనే భావోద్వేగాలను వాడుకొని మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. తాము బాధలో ఉన్నట్లు నటించి సహాయం పొందడం జరుగుతుంది. ఇంకా తొమ్మిదవది, ఒకే మాటను తరచుగా మార్చుతూ మార్చుతూ మాట్లాడడం. మీరు అడిగిన ప్రశ్నకు ప్రతిసారి వేరే సమాధానం ఇస్తారు. ఒకసారి చెప్పిన మాటని మరొకసారి తేడాగా చెబుతూ ఉంటారు. ఇవి తప్పుడు మాటల సంకేతం అన్నట్లు.
ఇక పదవది, లాభం ఉన్నప్పుడే దగ్గరకు వస్తారు. అంటే మీ ద్వారా ఎవరికైనా లా లాభం ఉంటుందనే మీతో ఉంటారు. లాభం లేకపోతే కనపడకుండా పోతారు. ఇది వీరి యొక్క లక్షణం. చివరిగా చెప్పుకోవాల్సింది ఏమంటే, మనల్ని ఎవరు మోసం చేస్తున్నారో ముందుగా గుర్తించడం చాలా ముఖ్యం. ఈ లక్షణం ఉన్న వాళ్ళని చూసి జాగ్రత్త పడాలి. మనం గట్ ఫీలింగ్ అంటే అంతర్ధర్మాన్ని నమ్మాలి. ఎవరి మీద అయినా నమ్మకం పెట్టే ముందు కొంతకాలం గమనించడం చాలా మంచిది. ఇదే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.